islam లో రెండే రెండు పండుగలు ఉన్నాయి. ఒకటి ఈదుల్ ఫిత్ర్, రెండు ఈదుల్ అజ్హా. మరి ఈదుల్ అజ్హా బక్రీదు పండుగ రాగానే ప్రతి ఒక్కరూ కూడా ఖుర్బానీ ఇచ్చేవాళ్ళు, బలిదానం ఇచ్చేవారు ఖుర్బానీ ఇస్తూ ఉంటారు. మరియు స్తోమత ఉన్నవారు హజ్ యాత్రకు కూడా వెళ్తూ ఉంటారు. మరి ఈ ఖుర్బానీ కానీ హజ్ కానీ ఈ ఈదుల్ అజ్హా పండుగ కానీ ఇవన్నీ కూడా ఒకే ఒక వ్యక్తితో ముడిపడి ఉన్నాయి, ఒకే ఒక ప్రవక్తతో ముడిపడి ఉన్నాయి, ఒకే ఒక యుగ పురుషుడితో ముడిపడి ఉన్నటువంటి విషయాలు. ఆయన ఎవరు అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం. అల్లాహు అక్బర్. ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క జీవితము ఎలాంటి జీవితము అంటే, మనము ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క ఒక్క జీవితాన్ని అర్థం చేసుకోవాల్సిన విధంగా అర్థం చేసుకున్నాము అంటే అల్హమ్దులిల్లా మనలో ఎలాంటి విశ్వాసం అయితే రావాలో అలాంటి విశ్వాసం వచ్చేస్తుంది. మనము ఎలాంటి ఆచరణ అయితే చేయాలనుకుంటున్నామో అలాంటి ఆచరణ చేస్తాము. ఏ ఆచరణ చేస్తే సృష్టికర్త అయిన Allah మన ఆచరణని స్వీకరిస్తాడో అలాంటి ఆచరణ చేయవచ్చు. అల్లాహు అక్బర్. ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క జీవితము అడుగడుగునా కూడా మనకు ఒక గుణపాఠం నేర్పిస్తుంటుంది. మరి అలాంటి ఇబ్రాహీం అలైహిస్సలాం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క బిరుదు ఏమిటి అంటే విశ్వాసులకు తండ్రి లాంటి వారు. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క పుట్టుక ఎక్కడ జరిగింది అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం ఇరాక్లో జన్మించారు. ఆయన ఎలాంటి కుటుంబంలో పుట్టారు అంటే అల్లాహు అక్బర్, ఆయన తండ్రి అయినటువంటి ఆజరు ఎలాంటి వ్యక్తి అంటే విగ్రహాలను తయారు చేసి అదే విగ్రహాలను అమ్మి అదే విగ్రహాలను పూజించేటటువంటి కుటుంబంలో ఇబ్రాహీం అలైహిస్సలాం పుట్టారు. చూడండి, విగ్రహారాధన చేసేటటువంటి ఒక కుటుంబంలో ఇబ్రాహీం అలైహిస్సలాం పుట్టారు. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గురించి సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఇన్న ఇబ్రాహీమ కాన ఉమ్మతం కానితల్ లిల్లాహి హనీఫం వలం యకు మినల్ ముష్రికీన్. ఇన్న ఇబ్రాహీమ కాన ఉమ్మతం, నిశ్చయంగా ఇబ్రాహీం ఒక అనుసరణీయుడైన నాయకుడు, ఒక ఇమాం, ఒక నాయకుడు ఇబ్రాహీం అలైహిస్సలాం. మరియు కానితల్ లిల్లాహి హనీఫా, మరియు ఆయన నికార్సైన దైవ విధేయుడు. ఆ తర్వాత వలం యకు మినల్ ముష్రికీన్, మరియు ఆయన బహుదైవారాధనలోని వాడు కాదు, అంటే బహుదైవారాధన చేసేవాడు కాదు. అల్లాహు అక్బర్. చూసారా, ఇబ్రాహీం అలైహిస్సలాం అలాంటి కుటుంబంలో పుట్టినప్పటికీ సృష్టికర్త అయిన Allah ఇబ్రాహీం అలైహిస్సలాంకు నికార్సైనటువంటి దైవ విధేయుడు అంటున్నాడు. మరియు ఆయన బహుదైవారాధన చేసేవాడు కాదు అని అంటున్నాడు. ఆ తర్వాతి వాక్యంలో షాకిరల్లి అన్ ఉమిహి ఇస్తబాహు వహదాహు ఇలా సిరాతి ముస్తకీం, Allah అనుగ్రహాల పట్ల కృతజ్ఞతాభావం కలవాడు.
షాకిర్ అల్లీ, ఇబ్రాహీం అలైహిస్సలాం ఏవైతే అనుగ్రహాలు Allah వైపు నుంచి అందాయో వాటి పట్ల కృతజ్ఞత చూపేవాడు Allah కి. దాని కారణంగా ఏమైంది? Allah అతన్ని ఎన్నుకున్నాడు. మరియు ఇలా సిరాతిం ముస్తకీం, మరియు అతనికి రుజుమార్గం చూపించాడు. అల్లాహు అక్బర్. ఇబ్రాహీం అలైహిస్సలాం బహుదైవారాధన చేసేటటువంటి కుటుంబంలో పుట్టినప్పటికీ Allah అతనికి ఏం చేశాడు? ఒక రుజుమార్గాన్ని, సిరాతే ముస్తకీంను చూపించాడు. అల్లాహు అక్బర్. కాబట్టి ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి? మనము ఎక్కడ పుట్టినప్పటికీ నిజంగా మనము సత్యాన్ని స్వీకరించే వారమే అయితే, నిజంగా మనము నిజ సృష్టికర్త అయిన Allah ను ఆరాధించే వారమే అయితే, Allah తప్పకుండా మనందరికీ కూడా ఇబ్రాహీం అలైహిస్సలాంకు ఎలాగైతే సిరాతే ముస్తకీంని చూపించాడో, సన్మార్గాన్ని చూపించాడో, మనకు కూడా అలాగే సన్మార్గం చూపిస్తాడు. అల్లాహు అక్బర్. ఆ తరువాతి వాక్యంలో కూడా సృష్టికర్తను Allah తాలా తెలియజేస్తున్నాడు, వాతైనాహు ఫిద్ దునియా హసన, మేమతనికి ప్రపంచంలోనూ మేలును ప్రసాదించాము. వా ఇన్నహు ఫిల్ ఆఖిరతి, మరియు పరలోకంలో కూడా అతను లమినస్సాలిహీన్, సజ్జనులలో చేరి ఉంటాడు. చూసారా, ఎవరైతే సిరాతే ముస్తకీం మీద ఉంటారో, ఎవరైతే సరైన మార్గంలో ఉంటారో వారికి Allah ఇహలోకంలోనూ మేలును ప్రసాదిస్తాడు, పరలోకంలో కూడా లమినస్సాలిహీన్, సజ్జనులతో పాటు లేపుతాడు, సజ్జనులతో పాటు ఉంచుతాడు. అల్లాహు అక్బర్. చూడండి, ఇబ్రాహీం అలైహిస్సలాం పుట్టినటువంటి ప్రదేశం ఏమిటి, ఆ తరువాత ఆయన గురించి సృష్టికర్త అయిన Allah తాలా ఏ విధంగా తెలియజేస్తున్నాడు.